శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వినయ్ ఆస్ట్రో తెలుగు ప్రేక్షకులకు నమస్కారం. జనవరి 20, 2026 మంగళవారం, విశ్వావసునామ సంవత్సరం, మాఘమాసం, శుక్లపక్ష విధియ, శ్రవణ నక్షత్రం మరియు ధనిష్టా నక్షత్రాల ప్రభావం ఉండబోతుంది. మరి ముఖ్యంగా రేపు మంగళవారం కావడం, కుజుడు మకర రాశిలో ఉచ్చస్థితిలో ఉండడం వల్ల కొన్ని రాసుల వారికి అద్భుతంగా ఉంటుంది. మరికొన్ని రాసుల వారు చిన్నపాటి జాగ్రత్తలు, పరిహారాలు పాటించాల్సిన ఉంటుంది. దినఫలాలలో భాగంగా 12 రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. రాశ్యాధిపతి కుజుడు 10వ ఇంట్లో బలంగా ఉండడం వల్ల వృత్తిపరంగా తీరులేని విజయం సాధిస్తారు. అధికారుల ముప్పు పొందుతారు. అధిక ఆత్మవిశ్వాసం వల్ల తోటివారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. పరిహారం: రేపు ఉదయం హనుమాన్ చాలీస పారాయణం చేయండి. ఎరుపు రంగు పుష్పాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజించడం వల్ల ఆకంఠాలు తొలగుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి అదృష్టం మీ వైపు ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఆధ్యాత్మిక యాత్రలకు అవకాశం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం లేదా పై అధికారులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు. పరిహారం: పేదవారికి లేదా పక్షులకు నానబెట్టిన గోధుమలను ఆహారంగా వేయండి. ఓం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రాశి వారికి అష్టమ చంద్రుడు సంచారం వల్ల పనుల్లో జాప్యం జరగవచ్చు. మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆకస్మిక ఖర్చులు, వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. మీరు తప్పనిసరిగా గణపతి దేవాలయంకి వెళ్ళి ప్రదక్షిణ చేసుకొని వీలైతే కొబ్బరికాయ, బెల్లం స్వామివారికి సమర్పించి తర్వాత ఆవుకి కూడా తినిపించండి. దీనివల్ల గండాల నుండి గట్టెక్కుతారు. తదుపరి కర్కాటక రాశి. దాంపత్య జీవితం బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. భాగస్వామితో చిన్నపాటి మాట పట్టింపులు వచ్చే ప్రమాదం ఉంది. పరిహారం: శివాష్టకం పఠించండి. శివాలయంలో అభిషేకం చేయించుకోవడం లేదా కనీసం శివుడిని దర్శించుకోవడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మేనమామ వైపు బంధువులతో చిక్కులు రావచ్చు. పరిహారం: సూర్యాష్టకం పఠించండి. ఆదిత్య హృదయం చదువుకోవడం వల్ల మీ తేజస్సు శక్తి పెరుగుతాయి. ఎర్రటి వస్త్రం ధరించడం శుభకరం. తదుపరి కన్యరాశి. సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. సంతానం వల్ల సంతోషం కలుగుతుంది.
మితిమీరిన ఆలోచనలు, ఓవర్ థింకింగ్ల వల్ల మీకు నిద్రలేని కలగవచ్చు. పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం లేదా వినండి. ఆకుపచ్చని గాజులు లేదా వస్త్రాలను ధరించడం వల్ల బుధగ్రహ దోషం తొలగి పనులు సజావుగా సాగుతాయి. తదుపరి తులారాశి. తులారాశి వారికి గృహ సౌఖ్యం లభిస్తుంది. కొత్త వస్తువులు లేదా వాహనాలు కొనే అవకాశం ఉంది. ఇంట్లో వాతావరణం కాస్త గందరగోళంగా ఉండవచ్చు. గుండె సంబంధించిన ఆందోళన కలగవచ్చు. పరిహారం కనకధార స్తోత్రం పఠించండి. మహాలక్ష్మి అమ్మవారి తెల్లటి పుష్పాలతో పూజించండి. పరిమళ ద్రవ్యాలను ఉపయోగించడం వల్ల శుక్రుని అనుగ్రహం లభిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మీ పరాక్రమం పెరుగుతుంది. తోబట్టువుల నుండి సహాయం అందుతుంది. చిన్న ప్రయాణాలు లాభిస్తాయి. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఇబ్బందులకు గురి కావచ్చు. పరిహారం ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మంగళవారం కావున సుబ్రహ్మణ్య స్వామివారికి ఎర్రటి కందిపప్పును సమర్పించండి లేదా దానం చేయడం వల్ల దోషాన్ని తొలగిపోతుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ధనలాభం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాల చర్చలు జరుగుతాయి. మాట తీరు వల్ల ఇతరులకు మనసు నొప్పించే అవకాశం ఉంది. వాగ్దోషం అదుపులో ఉంచుకోవాలి. ఈ వాగ్దోషం పోవడానికి పరిహారం దక్షిణామూర్తి స్తోత్రం చదవండి. శనగలు నానబెట్టి ఆవుకి తినిపించండి లేదా పచ్చి శనగలు దానం చేయండి. పసుపు రంగు వస్త్రం ధరించడం వల్ల గురుగ్రహ అనుకూలత లభిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి చంద్రుడు మీ రాశిలోనే ఉండడం వల్ల పనుల్లో వేగం పెరుగుతుంది. సమాజంలో మంచి పేరు వస్తుంది. శారీరక అలసట, రక్తపోటు, బీపీ పెరిగే అవకాశం ఉంది. కోపం ఎక్కువగా ఉంటుంది. పరిహారం శని చాలీసా పఠించండి లేదా వినండి. శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. పేదలకు భోజనం పెట్టండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపుతారు. అనవసర ఖర్చులు, నిద్రలేని కంటి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. పరిహారం చాలా ముఖ్యమైనది. మీరు హనుమాన్ దేవాలయంలో వడమాల సమర్పించడం లేదా హనుమంతుడికి సింధూర పూజ చేయడం చాలా ఉత్తమం. నల్ల చీమలకు చక్కెర వేయండి. తదుపరి మీనరాశి.
మీనరాశి వారికి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. లాభదాయకమైన రోజు. స్నేహితుల వల్ల చిన్నపాటి ఇబ్బందులు లేదా నమ్మక ద్రోహం జరిగే అవకాశం ఉంది. పరిహారం: లలిత సహస్రనామ పారాయణం చేయండి. పసుపు రంగు పూలతో దేవుడిని పూజించండి. అరటి పండ్లను పేదలకు దానం చేయడం వల్ల లాభం కలుగుతుంది. చూశారు కదా, ఈ పరిహారాలు పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే రోజు మీకు అత్యంత శుభదాయకంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష్య విశేషాల కోసం వినయ్ ఆస్ట్రో తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.